మన ముందున్నారు. వాళ్ళతో ఇప్పుడు
అంటే ఆయన ప్రముఖుడు కాదా ఇప్పుడు? అంటే రిలీజ్ అయ్యి హిట్ కొడితేనే ప్రముఖుడు.
వాడి సంగతి ఇంకా తెలీదు.
ప్రేమికుడు
బట్ యా, ముఖాముఖి మొదలెడదాం.
ఫేస్ టు ఫేస్ మామ ఏంటి?
మనమేమో అటు సైడ్ ఫేస్ చేసి
ఆయన స్పెషల్ చిట్ చాట్ అనేది
మనం ప్రముఖులు ఎప్పుడయ్యాం మామ?
ప్రథమంగా చెప్పేదన్నా
ప్రథమంగా మనం ఇవాళ దేని గురించి మాట్లాడుతున్నాం అంటే
హైదరాబాద్ లో first bar experiences. First bar అని కాదు కానీ ఏదన్నా లైక్ ఇష్టమున్న బార్
స్పెషల్ ఎక్స్పీరియన్స్, మంచి ఎక్స్పీరియన్స్.
ఏదన్నా
మాది అమృతం వైన్స్. షార్ట్ ఫిల్మ్స్ లో కొంచెం పేరు వచ్చిన తర్వాత ఆయన పెద్ద మనసుతో బీర్ కొంటే అలా కవర్ కూడా ఫ్రీ ఇచ్చాడు. కవర్ మాత్రం ఫ్రీ ఇచ్చాడు ఆయన. అది మంచి ఎక్స్పీరియన్స్.
అదే మామ నువ్వు చెప్పినా కరెక్ట్, మన బ్యాచ్ మొత్తంలో తాగుబోతాడు లెక్క మా
తాగుతా
వాడా 4 బీర్లు ఒకటే
వెరీ గుడ్ లిమిటెడ్.
ఎప్పుడు చూసారా?
నువ్వు చెప్పు.
నాకు
చెప్తావా?
మెగా సిటీలో తాగడం చాలా మంచిది. మెగా సిటీలో తాగి Apollo
budget bar, golden cave,
budget bar, tips,
Urvashi,
golden cave,
golden cave deadly మామ.
గోల్డెన్ కేవ్ లో ఒకసారి విష్ణు లాక్ అయినా నువ్వు ప్రణీత్
అంబియన్సే క్రేజ్ ఉంటుంది. ఏ ప్రణీత్ ఒకసారి ఏమైంది దానికి ఏమైంది మామ, అందరము
లోపల షటర్ లోపల పోయి ఆల్ ఆఫ్ అస్ నువ్వు ఉండే అప్పుడు.
నేను లేకుండే.
సో మొత్తం గ్యాంగ్ అంతా ఉండే, గోల్డెన్ కేవ్ లో కూర్చొని ఉండే.
చెప్పిన తర్వాత
అయిపోయింది క్లోజింగ్ టైం అయిపోయినాక లాస్ట్కి ఎవరు ఉంటారంటే మన బ్యాచే ఉంటుంది. బయటికి పోయేటప్పుడు అందరం లెక్క పెట్టుకున్నాం, 5 6 7 8 9 1 మిస్సింగ్ ఉంది. ఏంటి అంటే లోపల ఉన్నాడు వాడు. షటర్ కొట్టారే ఏంటంటే నేను లోపలనే ఉన్నా అంటే టాచ్ చేయంటే అని హాఫ్ అన్ అవర్ వాడు మాట్లాడతాడు. ఏమైందంటే ఇక్కడ బియర్ ఉంది అంట. వాడు ఓపెన్ చేసుకొని కూర్చొని తాగుతున్నాడు.
ఎవరు మామ?
ఉన్నాడు ఒక్కడు, he's yet to become director.
అవుతారు ఖచ్చితంగా.
Mitra Mandali
best experience కాదు కానీ వరస్ట్ ఎక్స్పీరియన్స్ ఏంటి మామ?
అది ఇది మన ఫిలిం నగర్ దిగంగానే రైట్ సైడ్ కి పర్మిట్ రూమ్ ఉంటుండే ఒకటి కింద వైన్స్ వెనకకి పర్మిట్ రూమ్ ఉంటే అప్పుడు ఇక లాస్ట్ షట్టర్ బంద్ చేసే టైంలో పోయి తీసుకున్నాం.
అవును,
తీసుకొని ఆడ పర్మిట్ రూమ్ ఇక మళ్ళీ ఇంటికి ఏం పోతాం తీసుకో కాదు కానీ పోయి పర్మిట్ రూమ్ లో కూర్చొని తాగుతుంటే పోలీసు వాళ్ళు వచ్చారు. వాళ్ళు రాగానే అది పర్మిట్ రూమ్ బేసిక్లీ కళ్ళు కాంపౌండ్ బాస్, నువ్వు అదైతే ఇది ఇదైతే అది అన్నట్టు ఉంటుంది. అది ఉండేది మన మేఫిల్ పై వెనకకి. సో ఆడ పోలీసులు వచ్చారు. ఇక అందరు ఎటు పడితే ఆడ ఉరుకుడు, చేతుల ఆమ్లెట్ వేసుకొని తెలియక ఆ వెనకాల కాళ్ళలో కురికినాం అనమాట. సో అది వరస్ట్ కాదు కానీ ఇక అది that is how it is has to be like.
నాది వర్స్ట్ ఎక్స్పీరియన్స్ ENE 2.
అవునా?
ఈ నగరానికి ఏమేంటూ mithra mandali పోస్టర్ లాంచ్ చేస్తుంది అని అనుకున్నాం. సో నేను ఎక్కడికి వెళ్ళినా కొంచెం లేటు, ఎక్కడికి వెళ్ళినా లేట్ అన్నా.
షూటింగ్ కూడా లేట్.
ఒక రూమ్ లోపలికి వెళ్ళిన తర్వాత మీరు బయటకు వచ్చి అనౌన్స్ చేసే ముందు లోపలికి వెళ్ళారు కదా, అక్కడ అందరూ మన రెస్ట్రిక్షన్ అందరూ ఉన్నారు అక్కడ.
అవును అవును అవును
మీరు వెళ్ళిపోయారు. నేను అలా వెళ్తా ఉంటే లోపలికి పబ్లోకి వెళ్ళిన తర్వాత ఇంకొక రూమ్ లోకి వెళ్ళాం కదా, రూమ్ లోకి వెళ్తుంటే అలా భోజనం తప్పు ఆ వడబేరు అంటే నేను ఓకే ఓకే అని చెప్పి అలా మగధీర సీన్ లాగా ఇలా వెళ్ళిపోతా ఉంటే కరెక్ట్ గా అప్పుడు రామ్ చరణ్ కాదలు పట్టుకుని మనోడు ఇలా పట్టుకుని ఇలా లాగేసాను. మనోడే
thanks మామా.
ఇన్ని జరిగినాయి వెనక.
అదే 10 నుంచి 15 నిమిషాలు వెళ్ళిపోయాను నేను. తర్వాత వాడు ఏదో అమ్మాయితో మాట్లాడుతుంటే ఆ అమ్మాయి పక్క ఈడీలు కూర్చుని పోయి ఎట్లా జరిగింది, నేను అలా సింగిల్ గా కూర్చుని
అరే అరే, she our friend. కానీ
టెన్షన్ కి తాగేస్తున్నాడు.
ఏంటి మొత్తం ఇల్లే మాట్లాడుకుంటున్నాను.
మనోడు పోయి ఇట్లా మాట్లాడు.
నువ్వు తాగవుదేమో
అవును,
అదే అందుకనే ఉల్టా అయింది బేసికలీ.
అదే.
సో వీడు ఆ రోజు కీడాకోల అప్పుడు యాక్చువల్లీ brahmanandam సార్ ఇంటర్వ్యూ తర్వాత జీవన్ వాళ్ళ ఇంట్లో పైన టెర్రస్ లో మ్యూజిక్ పెట్టి అన్ని నడుస్తున్నాయి అన్నమాట.
లేదు కీడాకోలా అప్పుడు కూడా
సో నేను ముఠా మేస్త్రి పాడాను కానీ నేను ఆ జోష్లో ఇట్లా షర్ట్ తిప్పేసాను. షర్ట్ తిప్పేసి ఇట్లా సంకలో ఇట్లా పెట్టుకొని ఇట్లా రెడీ ఉన్నా.
నిజంగా
మనోడు వచ్చిండు బాటిల్ ఒక్క నిమిషం తీసుకొని పక్క పక్క బిల్డింగ్ పైన వేసి.
తిక్కలేసింది విష్ణు. పక్క బిల్డింగ్ వేసేసి
షర్ట్
సో ఒక 2 గంటలు జల్సాల ప్రకాశ్ లాగా
అలిగిండు. ఏమే అందరు ఎంజాయ్ చేస్తున్నారు అంటే ఇట్లా అని చూస్తున్నాడు. ఓకే అనుకున్నాడు.
తర్వాత తరుణ్ ఒక షర్ట్ దానం చేస్తే వేసుకోవాలి.
అందుకని వాళ్ళు షర్ట్ లోపల షర్ట్ వేసుకుంటారు, చేసి
షర్ట్ ఇలాంటిది ఏదో జరుగుతుంది.
ఈ షూటింగ్ మధ్యలో ఒక బెస్ట్ డ్రింకింగ్ థింగ్ ఏంటంటే మేము భువనగిరి పోయినాం.
వా వా
చెడ్డీలలో దిగినాము 3 hours Tarun అసలు
వాటర్ వామ్ ఉండే, పైన చిన్న వర్షం పడుతుంది,
అంటే వాటర్ వేడి ఉండే పైన చలి, పైన చలి, కింద వేడి.
కింద వేడి
కింద
ఇప్పుడు బిఆర్
బియర్
పైన వర్షం నీళ్ళు చల్లగా ఉన్నాయి, స్విమ్మింగ్ పూల్ లా
వచ్చింది
వామ్
వామ్ వేడి ఉంది, మొత్తం ఆ ఊరు ఊరంతా కరెంటు పోయింది, సుక్కలు అవపడుతున్నాయి పైన stars
lightning Lightning
crazy.
lightning.
Lightning ray.
Every time ఇట్లా గట్టి ఉరిమినప్పుడు అందరం అండర్ ఇట్లా అండర్ వాటర్ పోతున్నాం అనమాట.
ఏదో మాల్దీవ్స్ ఎక్స్పీరియన్స్ అండి అలా.
యా అసలు
ఇసులో వస్తుందా లేకుండా
మనోడా
No, actually I have to take off my makeup అనుకుంటే పక్కన అన్న రాలేనా.
Thanks to Rajiv. జ్వరం వస్తుందండి. అదేంటో
ఆ రోజు నిజంగా ఫీవర్ వచ్చింది. సో
షర్ట్ ఒకటే ఉండేమో.
సినిమా పేరు mithra mandali కాబట్టి ఏదన్నా మీ ఫ్రెండ్స్ తోని ఏదో చేద్దామని పోయి బిస్కెట్ అయిన ప్లాన్ ఏమైనా ఉంటే చెప్పొచ్చు. స్టార్టింగ్ ఫ్రమ్ రాజు.
వాడే బిస్కెట్ మనం వాడిని అడుగు, నువ్వు వాడే జరగొట్టేస్తాడు ఫస్ట్.
నాకు ఫ్రెండ్స్ లేరు,
ఇంత సడే మూతి పెట్టివా ఏంది రాగా అట్లా చేస్తున్నా, నాకు ఫ్రెండ్సే లేరు.
నేను
నా చెడ్డ వేసుకొచ్చినప్పుడు కంట్రోల్ అయిపోయింది.
హీరోయిన్ కూర్చున్నాడు కూర్చుంటున్నావు చూసినావా?
నేను అందుకే ప్యాంట్ వేసుకొచ్చిన.
సో
మాకు mithra mandali ఇలా టైప్ లో అంటే మేము ఒకటి చేద్దాం అనుకుని పోయి ఎరుపైంది ఒకటి ఉండేవాళ్ళం. కరెక్ట్గా ఒకడు స్కోడా కార్లో నుంచి వచ్చి స్కోడా కార్లో నుంచి దిగి వచ్చినాము. నేను మైసూర్లో చదువుకున్నా, వాడు బెంగళూరు నుంచి మైసూర్, బెంగళూరు నుంచి మైసూర్కి మీరు ఎంతసేపట్లో వస్తారు అని అడిగాడు వాడు. 3 గంటలు సార్ అని. అప్పట్లో రోడ్లు బాగోలేకపోతుంటే 3 గంటలు 4 గంటలు, నేను 2.5 hours వచ్చినా. ఎలా వచ్చినా తెలుసా, నా స్కోడా కార్లో వచ్చా, నేను మీలాగే అడుగుతున్నామండి.
అవును తెలిసింది.
వాడు మల్టీ లెవెల్ మార్కెటింగ్ మామాడు, వాడు మమ్మల్ని అందరినీ ఇరికించి పడేసి అందరినీ ఎమోషనల్ చేస్తుండు.
పర్వాలేదు.
ఇప్పుడు మీరు పైసలు సంపాదిస్తారు, పైసలు సంపాదించిన తర్వాత మీరు ఏం చేస్తారని, నేను కూడా ఇలా కారు కొనుక్కుంటా సార్ అన్నాడు ఒకడు ఎక్సైట్మెంట్ లో. నేను ఇల్లు కొనుక్కుంటా సార్ అన్నాడు, నేను పెళ్లి చేసుకుంటా సార్ అన్నాడు. అంతేగాని మీ అమ్మ నాన్నకి ఏం చేయరా అందరూ ఎమోషనల్ అవుతున్నారు.
అసలు ఇది ఇది
అంటే
ఏదో
మీ అందరు డ్రీమ్స్ చెప్పండి.
విజయ్ సైలెంట్ ఉన్నాడు.
తింటున్నాడు అన్న డిస్టర్బ్ చేయకు.
వాడు కాన్సన్ట్రేషన్.
బాగున్నాయి.
మనం ఈ సినిమా డైరెక్టర్ అర్థమవుతుందా, ఓ ప్రమోషన్ చేయడానికి వచ్చినావు నువ్వు.
ఇది అమృతం ముందు తెచ్చారు.
అదే పాపం అడిగిండు ఆయన డ్రీమ్
కష్టపడుతున్నాడు.
ఏం బాగున్నాయి?
ఏంటని, డ్రీమ్ ఏంది అని అడిగిండు.
ఏంటంటే
ట్రావెలింగ్ సోల్జర్ అంటే అయితే వాడి
రాబోయే వెళ్తున్నామా?
అన్నాడు, వాడన్నాడు రా.
Are big బాస్
మంచిగా అనిపిస్తుంది.
మామ నువ్వు కూడా పోయినావు ఈరోజు సెన్సర్ దానికి?
ఏదైనా డైరెక్టర్ రావాలని చెప్తే
అంటే డైరెక్టర్ రావాలన్నారు,
అవునా? ఏమన్నా చూసినాక ఏమన్నారు?
బాగుందన్నారు మా.
అంటే
ఫోటోలు కూడా తీసుకుంటారంట.
తీసుకోలేదు అంటే అది వీడియో చెప్పొద్దు.
ఓహో
కాదు
ఎక్కడ లీడ్ యాక్టర్ ఎవరు దీంట్లో?
రాగ్
ఏ సిగ్గుపడుతుంది మామ, నువ్వు కాదని చెప్పు,
కాదు కాదు, లీడ్ యాక్టర్ ఎవరు?
నేను చెప్పమంటాడు మామ, నువ్వే చెప్పాలని.
నువ్వే చెప్పాలంటే.
నేనే లేదా, నేనే లేదా.
ఓ
విష్ణు మామ
విష్ణు మామ నీ వైఫ్ కదా మామ.
ఓకే, నేను సినిమాలో చెప్పు వాడే.
కాదు, సెకండ్ లీడ్ ఎవరు?
సెకండ్
నలుగురు ఉన్నా కానీ
కాదు, అక్కడ కూడా ఏంది ఎవరికి ఎన్ని లైన్స్ అని మొత్తం స్క్రిప్ట్ అనలైజ్ చేసి
అదే కాదు తరుణ్ ఇప్పుడు నేను స్క్రిప్ట్ చెప్పినా మామ ఫస్ట్ పోగానే స్క్రిప్ట్ చదివిండు, సూపర్ ఉంది మామ, అదిరిపోయింది. అండ్ విష్ణు ఉన్నాడు, రాగు, దర్శి, ఓకే ప్రసాద్ బేరా. నేను మొత్తం చదివినా బాగుంది, అదిరిపోయింది. ఇప్పుడు వీడి మొత్తం డైలాగ్ చూసినా మామ విష్ణు చాలా బాగున్నాయి, కానీ వాని 175 ఉన్నాయి మామ.
సేమ్ థింగ్
ఎట్లా మారుతుంది ఎట్లా మారుతుంది?
నా డైలాగ్స్ 165 ఉన్నాయి. ఇప్పుడు అది కాదు మామ, దాన్ని ఈక్వల్ చేయాలి, లేదంటే మాకన్నా తగ్గియాలి.
లాస్ట్ కి 150 100 చేసినాం కదరా ఇట్లా.
కాదు, ఇప్పుడు నేను ఒక మూవర్ గురించి సినిమా తీస్తే,
ఎవరైతే ఏదైతే కోరుకుంటున్నారో
చేయడు.
ఏదో
మొగోళ్ళ గురించి సినిమా తీస్తే
మూవర్ గురించి సినిమా తీస్తే
చేయడు, నేను మాట్లాడే మొగ్గడు అంటాడు.
కాదమ్మా, నీకెక్కువ డైలాగ్స్ ఉన్నా నాకు ఎక్కువ డైలాగ్స్ ఉన్నారా?
మాట్లాడను కూడా.
ఏ కాదు, తర్వాత ఏమైందంటే సరిగా ఫీల్ అవుతున్నాను ప్రతిసారి వచ్చి.
నీకెక్కువ నీకే ఉన్నాయి కదా మరి.
అది ఆ విషయమే విష్ణుకి చెప్తే ఇలా ఏదో బుద్ధి పోయేటాడు.
బయటకు తిట్టే అది రాంగ్ అడుగుండదు.